అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగనాయకులపేట నెల్లూరు మా ఫస్ట్ వాళ్ళు చేతున్నారు ఆ నెల అడుగు నా దగ్గర అట్లే ఉంది దాని తర్వాత ఫర్దర్ గా ఒక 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 నెల ఇస్తాడు ఒక నెల మానేస్తాడు ఒకసారి వచ్చి ఆ సమస్యలు ఈ సమస్యలు అని చెప్తాడు అన్ని సమస్యలకు వాళ్ళు చెప్పేదని అబద్ధాలు సార్ ఏం లేదు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఏం లేదు అందరూ మామూలుగా కుంటున్నారు ఇబ్బంది వాళ్ళకి ఈవెన్ మెయింటెనెన్స్ ఇంటి మెయింటెనెన్స్ లో కూడా ఏ ప్రాబ్లం ఉండే కదమ్మా ఆయన ఇబ్బంది పెడతాం ఇబ్బంది ఏం కాదు సర్ నేను ఇయ్యాలనే కాదు సర్ ఇబ్బంది ఏం సర్ మా లేదు సర్ వాళ్ళకి ఇల్లు ఖాళీ చేయాలని లేదు మెయిన్ వాళ్ళు ఉద్దేశం చేసుకొని చచ్చిపోతా అంటున్నాడు కుడిడా ఇల్లు ఖాళీ చేయాలని లేదు ఆయన ఇల్లు గల ఆయన మాకంతది సర్ మా పరిస్థితి ఆయన దరికి చెప్తాడు మమ్మ లాస్ట్ నేను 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 ఇప్పుడు నాకు పరిస్థితి జరగబోయే పరిస్థితి అదే చెప్పండి ఇప్పుడు అదే నా పరిస్థితి జరగబోయేది అదే మీరు ఇట్లాగా చేశారంటే

నేను నేను చెప్తున్నాను నాకు ఏ గతంత్రం లేదు నేను నేను ఖచ్చితంగా చేసుకోవడానికి డిసైడ్ అయిపోయాను నేను ఈ సమస్య వల్ల నేను కానీ మా ఇంట్లో మా భార్య కానీ ఇద్దరికి ఆరోగ్యాలు లేవు మేమిద్దరం ఆత్మహత్య చేసుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చేసాం వీళ్ళు కానీ ఇదే పరిస్థితి ఉంటే మీరు మా నిర్ణయం మీద మారుతుంది అది క్లియర్గా చెప్తున్నాను నేను మా ఉద్దేశం అది

కరెంటు బిల్లు సమస్య నేను గత ఏడు ఏడు నెలలుగా ఈ శ్రీహరి నా ఇంట్లో బాడుకు చేరి సరిగ్గా బాడుగు ఇవ్వకుండా ఇల్లు ఖాళీ చేయమంటే ఇల్లు చేయకుండా దౌర్జన్యం చేస్తున్నాడు నేను ఇక్కడ ఇంటికాడకు వస్తే మాట్లాడేదానికి కూడా అతనికి చాలా దౌర్జన్యం చేస్తున్నాడు కాబట్టి మీరందరూ ఈ విషయాన్నిపై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి నాకు న్యాయం చేకూర్చాలని వేడుకుంటున్నాను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అంటే రిటర్న్లో ఎంత సార్ తీసుకోలేదు మేము మా పరిధిలో లేదు ఈ విషయం అని చెప్పి చెప్పడం జరిగింది సిఏ గారు తర్వాత ఎస్పీ గారు దగ్గర స్పందనలో నేను అభిజ్ ఇచ్చాను అక్కడికి ఎస్పీ గారు మన డిఎస్పీ రామారావు గారిని దాంతో కౌన్సిలింగ్ చేయించారు చేపించి రామారావు గారు కూడా అతనికి ఎన్ని నెలల క్రితం అతని పేరు శ్రీహరి మీ ఇంట్లో ఖాళీ చేయడం లేదు ఇప్పుడు అతను ఇల్లు ఖాళీ చేయలేదు అడిగితే ఇల్లు దొరకట్లేదు ఇల్లు దొరికితే ఖాళీ చేస్తానంట సరే నువ్వు బాడకలిపోయాంటే బాడుగా ఇబ్బంది నుంచి బాడికి ఇవ్వడం లేదు ఆగస్టు నుంచి బాడికి ఇవ్వలేదు పోయి సంవత్సరం ఆగస్టు నుంచి ఏం పని చేస్తాగా అతను కూరగాయల వ్యాపారం అని చెప్పి చెప్పడం జరుగుతుంది అతని దగ్గర ఒక మినీ ట్రక్ ఉండింది అప్పుడు సీజనల్ ఫుడ్స్ అయితే తీసుకొచ్చి షాపులు వేసేవాడు ఇప్పుడు ఆ ట్రక్కు బ్రేక్ డౌన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అది మళ్ళీ రిపేర్ అయింది ఇప్పుడు రిపేర్ అయ్యింది తీసుకొచ్చి పెట్టి ఉన్నాడు ఇప్పుడు అతనికి కూరగాయలు అంటూ ఏమి వ్యాపారం అంటూ ఏమి లేదు ప్రస్తుతానికి ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు ఒక ఎంఎస్ఎస్ జరుగుతున్నాడు ఒక ఇక్కడే ఉన్నాడు మీకు ఏం కావాలి న్యాయం ఏంటంటే ఇల్లు ఖాళీ చేయాలి తచ్చిన వెంటనే ఇల్లు ఖాళీ చేయాలి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉన్నారు అడగండి ఏమి చెప్తారో చూద్దాం దాన్ని కూడా